Hi viewers, Jaganmohan Reddy లడ్డూలాగా దొరికాడని చెప్పేసి Chandrababu గారు అన్నారు. ఎందుకు? Solar energy corporation of India రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నారు. ఆ సెకీకి పవర్ ఇచ్చేదేమో Adani. ఇప్పుడు ఆ Adani ఆల్రెడీ జగన్ పదిహేను వందల యాభై కోట్లు లంచం ఇచ్చాడని అమెరికా ఫెడరల్ కోర్టులో కేసు నడుస్తుంది. ఈ మూమెంట్లో Chandrababu గారు ఏమన్నారు? సెకీతో ఒప్పందాల విషయంలో మేము అప్పుడే తప్పు పెట్టాం, పయ్యావుల కేసు ఆల్రెడీ కోర్టుకు వెళ్ళాడు. సో ఇప్పుడు అందులో మేము ఏదైతే ఆరోపించామో అది నిజమే, జగన్ రెడ్డి తప్పు చేశాడని చెప్పేసి ఏకంగా అమెరికా కోర్టులోనే ఉంది. అంటే లడ్డులా దొరికాడు, ఇప్పుడు అరెస్ట్ చేసే జగన్, కానీ మేము చెయ్యం. ఎందుకు? అతను ఎంత తప్పు చేశాడు, ఏం చేశాడు, ఎలా చేశాడు, ఏంటని అమెరికా కోర్టు డిసైడ్ అయింది కదా, ఆ డీటెయిల్స్ అప్పుడు మేము అరెస్ట్ చేస్తాం. ఒకవేళ ముందుగానే మేము అరెస్ట్ చేస్తే రేపు ట్రంప్ గవర్నమెంట్ జనవరి ఇరవై నుంచి ఉంటుంది. ఇప్పుడు బైడెన్ గవర్నమెంట్, ఈ ట్రంప్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆల్రెడీ Adani కి, ట్రంప్కి, మోడీకి సంబంధించి ఖచ్చితంగా కలెక్షన్స్ ఉండి ఉంటాయి. ఈ వేలో ఆ జరిగిన ఒప్పందంలో తప్పిదలేం జరగలేదులే అనుకోని ఎలిగేషన్స్ అని చెప్పేసి కొట్టేశారు అనుకోండి. ఇప్పుడు మేము తొందరపడి జగన్ అరెస్ట్ చేసినా మొత్తం కంపు కంపు అయిపోయింది. సో అలా వద్దు, పక్క ఆధారం సేకరించాకే మేము లోపలేస్తాం. మీన్వెల్ మా వంతు మేము కూడా విచారణ చేస్తాం. సెకీతో ఒప్పందం విషయంలో జగన్ రెడ్డి తప్పిదం చేశాడని చెప్పి అమెరికా వాళ్ళు అంటున్నారు. ఆల్రెడీ సెకీతో ఒప్పందం కరెక్ట్గా మేము కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ మాదే, సెకీతో ఒప్పందం రద్దు చేసుకోవచ్చు, కానీ మూడు వేల కోట్లు ఇప్పుడు మేము పెనాల్టీ కట్టాల్సి ఉంటుంది ఒప్పందం రద్దు చేసుకుంటే. దానివల్ల మేము ఆలోచిస్తున్నాం అన్నారు. బట్ స్టాలిన్ వచ్చేసి అతను Adaniతో డిజిటల్ మీటర్ సంబంధించి ఒప్పందం ఏదో చేసుకున్నారు, కరెంటు డిజిటల్ మీటర్లు. బట్ ఇప్పుడు Adaniతో వద్దని వాళ్ళు క్యాన్సిల్ చేసేసుకున్నారు. అలా Chandrababu గారు చేయొచ్చా అన్నప్పుడు మనం పెనాల్టీ కట్టాలి అంటున్నారు. అయితే ఈ సెకీతో ఒప్పందం వల్ల రాష్ట్ర ప్రజల మీద దగ్గర దగ్గరగా లక్ష కోట్లు దాదాపు భారం పడుతుంది ఇరవై సంవత్సరాలు చెప్పేసి అన్నది వీళ్ళే. ఇప్పుడు మరలా పెనాల్టీ కట్టాల్సి ఉండిద్ది కాబట్టి ఆలోచిస్తూ ఉంటున్నది వీళ్ళే. లక్ష కోట్లు ఎక్కువ, మూడు కోట్లు ఎక్కువ? లక్ష కోట్లు భారం ప్రజలు మోయాలా, లేదా మూడు కోట్లు కట్టేసి గవర్నమెంటే దాని నుంచి బయటపడాలా? అంటే ముందు అసలు తప్పు జరిగింది లేదో తేలాలి కదా అంటారు. చూద్దాం, ఒకేసారి మూడు కోట్లు కడతాం కన్నా ఇరవై సంవత్సరాలు నెమ్మ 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 కట్టుకుంటా పోవడం బెటర్ అనుకుంటున్నారు. లేదన్నప్పుడు Adaniతో కాబట్టి Adaniతో చాలా వరకు ఏపీలో పెట్టుబడులకు సంబంధించి అండ్ రిమైనింగ్ మరికొన్ని కంపెనీలకు సంబంధించి ఒప్పందాలు జరుగున్నాయి కాబట్టి జగన్ చేసిన తప్పిదానికి మనం ఇప్పుడు ఎందుకులే వాళ్ళని ఇబ్బంది పెడతామని చెప్పేసి అనుకుంటున్నారా? లేదు జగన్కి భారీగా లబ్ధి జరుగుతూ ఉన్నా, Adaniకి కూడా లబ్ధి జరుగుతూ ఉన్నా ఆ భారం మోసే ప్రజలు కాబట్టి ఎందుకులే అని అనుకుంటున్నారా? అర్థంగా అయ్యి అర్థం కానట్టుగా ఉంది ఈ సెకి ఒప్పందం జగన్ చేసుకున్న దాని మీద Chandrababu తీసుకున్న చర్యలకు సంబంధించి.